మహమ్మద్ ఫరీద్ గారు ఏ నారాయణపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎందుకు మీరు వస్తాయి ఒక వన్ కే చేశారు అప్పుడు
వేరే కాపీ రైట్స్ ఉండకూడదు.
కాపీ రైట్స్ ఉండకూడదు.
ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషముల పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
రెండు కావాలి సబ్స్క్రైబర్లు అంటే అవుతురు కానీ.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఏ, ఆ,
ఏ కాదు, అప్లోడ్ చేయి
ఆ.
తర్వాత డిలీట్ చేయి.
అన్నా ఇగోండి అన్న, మన లైవ్ ఇదేనా నేను పెట్టింది?
షేక్ మహమ్మద్ ఫరీద్ గారు ఏ నారాయణపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కాకపోతే ఉదయం తీసిన దానికి ఇప్పుడు తీసి చాలా తేడా ఉందిలే. నెట్ వాస్తవం బ్లర్రే ఉంది.
వద్దారు,
ఏం కాదు, నెట్ ఆన్ చేద్దాం.
అవసరం లేదు, నెట్ లేదు బొట్టలేదు. అవి
ఏ బండి ఆన్ చేద్దాం.
ఇదే సెల్ల బండి
వాళ్ళు ఉంది చూడు అంటే అనంతపురం ఉంది.
కెమెరా పోయింది, దాన్ని రేపు చూడాలి దాని సంగతి ఏందో.
రేటు కూడా దొరుకుతుంది.
షేక్ మహమ్మద్ ఫరీద్ గారు ఎస్పీఆర్ బుల్స్ ఏ నారాయణపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వాళ్ళు బ్రహ్మాండంగా అది కూడా ఇది చేసుకుంటారు వాళ్ళు, కాయించుకొని కూర్చుంటున్నారు.
సిరిపూరి ప్రభాకరరావు గారు Shri Srinivasa mechanical works Mahindra and Mahindra showroom వారు మనకు గత నాలుగు రోజులు ఈ రోజు కూడా బండ పాయింట్ లో పెడతానికి ట్రాక్టర్ ఏర్పాటు చేయడమే కాకుండా మన ఈ ప్రదర్శనలో
ఇప్పుడు అసలు వస్తుందా రాత ఈ సెల్ అని? ఆ సెల్లు కెమెరా పోయింది, అందువల్ల టెస్ట్ చేస్తానా.
ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము యాభై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. షేక్ మహమ్మద్ ఫరీద్ గారు S B R bulls A Narayanapuram Anantapuram rural Anantapuram జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సర్దార్ తల్వార్
Hi brother.
నాలుగు నిమిషములు ఉన్నది, నాలుగు నిమిషములు ఉన్నది.
చెప్పండి బ్రదర్. సురేందర్ రెడ్డి గారు
కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, కుంపమ్మ దినేష్, సిరివేల మండలం, నంద్యాల జిల్లా. మీ జత బయలుదేరి రావాలండి.
ఎవరు? రైతురు రైతురు గురు.
మూడు నిమిషములు ఉన్నది. కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, కుంపమ్మ దినేష్, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
అర్జున పట్టలేదు
ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి. రెండు నిమిషములు ఉన్నది. రెండు నిమిషములు ఉన్నది.
తాళం
ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో కొనసాగాలంటే
ఏమన్నా బాగానే ఉన్నారు జనం, కట్ అయిపోతుంది లైవ్.
ఎస్పీఆర్ బుల్స్ షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం, అనంతపురం రూరల్ అనంత ఎంకరేజ్ చేయాలి.
ఏహే, ఆ ఈ సెల్ కెమెరా రాట్లా.
రెండు మళ్ళీ బాగా వాడాడు. ఇంకా ఇడు రెండు మూడు రోజులు ఇంకా డబ్బులు
ఆ,
ఎప్పటి నుంచి ఆడుతుందండి?
నేను ఏదో నాలుగు నెలలు ఐదు నెలలు అవుతుంది. నాలుగు నెలలే వచ్చిద్ది.
నాలుగు అయితే కరెక్టా?
ఓయ్ వచ్చిద్ది.
చూసేవాంది అలవాటునే ఉందా?
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల ఇరవై మూడు నిమిషముల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఒక్క నిమిషము ఉన్నది. ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి పద్నాలుగు అడుగుల దూరాన్ని లాగాలి.
జరుగు గురు, అక్కడికి కూర్చుంటా కాళ్ళ మీద ఉన్నా. అమ్మ జీవితం పొద్దున్నే
చాలు వస్తాను.
ఏమన్నా కూర్చొని కూర్చొని
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, కుంకుమ దినేష్, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
ముప్పై సెకండ్లు ఉన్నది.
స్విచ్ ఆఫ్ చేయనా? స్విచ్ ఆఫ్ అంటే ఫోన్
పుల్లూరు రాంభూపాల్ రెడ్డి గారు, గొప్ప మాందిన్నే, సిరివేల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
పోయిందా? అయినా పని చేయి. సూపర్ మార్కెట్ బంద్ చేసి.
సమయము పూర్తయినది.
ఓ ఇదే ఫ్రెండ్స్, లైవ్ కట్టుల్లో గిట్ల ఏం లేవు ఫ్రెండ్స్, డైరెక్ట్ కంటిన్యూ నడుస్తుంది. లైవ్లో ఉండండి. మన గోపాలన్ బుల్స్కి ఆయన పాట ఏంది?
అనంతపురం జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల మూడు వందల పద్నాలుగు అడుగులు. రెండు వేల మూడు వందల పద్నాలుగు అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి.
కోదాడ శాసనసభ్యురాలు ఉత్తమ్ పద్మారెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, మరి అదేవిధంగా మరి దాత ఈ యొక్క జాతరలో ఈ యొక్క ట్రాక్టర్ను బహుకరించినటువంటి నర్సిరెడ్డి గారికి, మరి ఈ యొక్క ఈ జాతరని మరి నడిపిస్తున్నటువంటి మరి ఎద్దుల నిర్వహణ కమిటీ వారికి, మిగతా పోలీస్ శాఖ వారికి, మిగతా అన్ని శాఖల వారికి, ఈ యొక్క జాతరను విజయవంతం చేస్తున్నటువంటి భక్తులకు, మరి గ్రామ పెద్దలకు, మరి దేవాలయ చైర్మన్ గారికి, వారు పాలకవర్గ సభ్యులకు, దేవాలయ సిబ్బందికి, ప్రభుత్వ శాఖల సిబ్బందికి, ముఖ్యంగా ఈ యొక్క ఐదు రోజులు ఈ యొక్క జాతరను ఎంతో శ్రమకు వచ్చి పోలీసు వారు శాంతి భద్రతలను ఎంతో ప్రశాంతంగా కాపాడినటువంటి వారికి మా కమిటీ తరఫున, మా గ్రామం తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము. అయ్యా, ముఖ్యంగా ఈ రోజు ఈ జాతర ఇంత వైభవంగా నడవడానికి కారకులైనటువంటి మన ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రి వర్యులు, మరి వారు చూపించినటువంటి చొరవ, వారు చూపించినటువంటి శ్రద్ధ శక్తులు, అయ్యా వారు ఈ యొక్క జాతరకు మరి వారు తీసుకున్నటువంటి శక్తి సహకారము ఎలాంటిదంటే వారు ఈ యొక్క జాతరకు మరి కోటి రూపాయలు వారి సౌజన్యంతో ముఖ్యమంత్రితో మాట్లాడి ఇప్పించినటువంటి ఘనత ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని.
బాబు వాయిద్యాలు ఆపండి, ఆ వాయిద్యాలు ఆపండి అయ్యా.
వారికి మేము మా గ్రామం తరఫున, కమిటీ తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము. అయ్యా, వారు ఈ యొక్క జాతరను ఉద్దేశించి నాలుగు పర్యాయాలు మరి ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యురాలు రెండు పర్యాయాలు, మూడు పర్యాయాలు ఇక్కడికి రావడం జరిగింది.
గౌరవనీయులు ఎలక్ట్రికల్ డిఈ గారికి స్వాగతం సుస్వాగతం. వారిని వేదికపై ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఇదే ఎద్దుల పందెం గ్రౌండ్ లోకి మొన్న రావడం జరిగింది, మళ్ళీ ఈ రోజు రావడం జరిగింది, అభిషేకాలకు రావడం జరిగింది.
ఫ్రెండ్స్ తొమ్మిదో జత స్కోరు రెండు వేల మూడు వందల పద్నాలుగు.
మంత్రి వర్యులు మూడు పర్యాయాలు ఈ జాతరలో రావడం జరిగింది.
తొమ్మిదో జత స్కోరు రెండు వేల మూడు వందల పద్నాలుగు.
అంటే ఈ జాతర మీద వాళ్ళకున్నటువంటి శ్రద్ధాశక్తులు, వాళ్ళు సహకరిస్తున్నటువంటి సహకారము మరి ఎనలేనిదని కూడా నేను ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. వారు లేకుండా ఈ జాతర మనం ఇంత విజయవంతం చేయలేమని కూడా నేను ఈ సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే వారి యొక్క సహకారం ఏ విధంగా ఉంటుందంటే మరి నాకు తెలుసు గత ముప్పై సంవత్సరాలు ఉంది ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి యొక్క సౌజన్యంతో ఈ జాతర నడుస్తుందని కూడా నేను ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. అయ్యా, వారు ఒక ఆలోచన విధానంతో ఈ జాతరకు ఎంత ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుంటారంటే ఎస్పీ గారు ప్రత్యేకంగా ఈ జాతరకు రావడం జరిగింది. అదే విధంగా జిల్లా కలెక్టర్ అయినటువంటి యంత్రాంగ అధిపతి అయినటువంటి కలెక్టర్ గారు కూడా రెండు పర్యాలు ఈ జాతరకు వచ్చి పర్యవేక్షణ చేయడం జరిగింది. దయచేసి సమయం తక్కువ ఉన్నది. ఈ జాతర గురించి గంటల తరబడి చెప్పినా కానీ మరి తీరదు. దీనికి ఈ జాతరకు సహకరించినటువంటి భక్తులకు, కమిటీ సభ్యులకు, గ్రామ ప్రజలకు, మరి ముఖ్యంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, పద్మావతి రెడ్డి గారి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, అదేవిధంగా ముఖ్యంగా దాత అయినటువంటి నర్సిరెడ్డి గారికి నా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఇప్పుడు నర్సిరెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అరే
అందరికీ నమస్కారాలు. ఈ జాతర గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి లేదా మరి నాకు పుట్టిన దగ్గర నుంచి లేదా మా తాతలు మా నాన్నలు వీళ్ళందరూ పుట్టిన దగ్గర నుంచి కూడా ఈ ప్రాంతంలో, ఈ తెలంగాణలో ఈ మేనేజర్కి ఒక ప్రత్యేకత ఉన్నది.
చెప్పురా, చెప్పు. అది ఫ్రంట్, ఇది బ్యాక్ నడిచింది. పెడతా, ఇప్పుడు పెడతారా? అది ఫ్రంట్ నడిచింది, ఇది బ్యాక్ నడిచింది. ఇప్పుడు పెడతానా? ఇప్పుడు స్టార్ట్ చేస్తా ఒక ఐదు నిమిషాల్లో. ఇక్కడ నెట్వర్క్ ప్రాబ్లం ఉండి చేయలేదు, ఇప్పుడు చేస్తా.
ఈ శివరాత్రి జాతరని ఈ ఐదు రోజులు ఈ విధంగా జరుపుకోవడానికి సహకరించిన ఈ గ్రామ ప్రజలకు, అలానే మన యంత్రాంగానికి, అలానే చిన్న సంఘటన జరగకుండా తోడ్పడిన మన పోలీస్ డిపార్ట్మెంట్, అలానే మన గ్రామ మండలానికి సంబంధించి మన నియోజకవర్గాలు రెండు నియోజకవర్గాలకు సంబంధించి అందరూ మన కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.
చెప్పు, వినపడుతుంది, చెప్పురా. ఒరే మాట్లాడరా, మాట్లాడు, చెప్పురా. ఫ్రెండ్స్, మన లైవ్ ఇంకోటి ఉంది, ఆ లైవ్లోకి రండి.
అలానే ఈ జాతర ఈ జాతరనే కాదు, ఈ ప్రాంత అభివృద్ధి, ఈ రెండు నియోజకవర్గాల ప్రజలే తమ పిల్లలు తమ తమ
ఇదే ఛానల్లో ఇంకో లైవ్ ఉంది ఫ్రెండ్స్, ఆ లైవ్లోకి రండి. క్వాలిటీగా వీడియో వస్తుంది, ఆ లైవ్లోకి రండి ఫ్రెండ్స్. క్వాలిటీ వీడియో వస్తుంది, ఆ లైవ్లోకి రండి. సేమ్ ఇదే లైవ్.
తోడ్ప.